అప్పటికప్పుడు చేసుకునే ఎగ్తో చేసుకునే పొంగనాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పొంగనాలు, హెల్త్ కూడా చాలా మంచిదండి. చూడండి, టేస్టీగా ఉండే పొంగనాలు అయితే రెడీ చేశానండి. ఇవైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే ఎగ్గుతో అండి పొంగనాలు. చాలా అంటే చాలా వెరైటీగా ఉండే పొంగనాలు. రోజు ఒకే రకం కాకుండా అప్పటికప్పుడు చేసుకునే ఎగ్తో పొంగనాలండి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. హాయ్ ఫ్రెండ్స్, ఎగ్గుతో పొంగనాలు అయితే ఇవాళ చూసేద్దాము. ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక ఆరు గుడ్లు తీసుకోవాలి. అలానే ఒక క్యారెట్ అండి. క్యారెట్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది, మెయిన్గా కళ్ళకైతే మంచిదండి, డాక్టర్స్ చెప్తారు. పిల్లలు తినకుంటే కూడా మనం ఇలా చేసి పెట్టామంటే వాళ్ళకి మంచి పోషకాలు ఉండే ఆహారం ఇచ్చినట్లు వాళ్ళమైతేమండి. అలానే ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సాల్ట్, జీలకర్ర, అలానే ఒక ఆనియన్, ఒక టమోటో, కొద్దిగా చాట్ మసాలా అండి. ఈ చాట్ మసాలా వేస్తే టేస్ట్ కొద్దిగా వేరే వస్తుంది, చాలా బాగుంటాయండి. అలానే చిన్నగా కొద్దిగా గసగసాలండి. అలానే ఒక ఎగ్స్ అండి, ఒక ఆరు ఎగ్స్ తీసుకున్నామంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తినే ఎగ్ పొంగనాలండి. రోజు ఒకే రకం కాకుండా బోర్ కొట్టిండొచ్చు, ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉండే పొంగనాలండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే క్యారెట్ మొత్తం ఇలా గీసేసుకొని ఇలా దీంతో మొత్తం అయితే పీల్ తీసుకోవాలండి. ఇక్కడైతే ఎందుకంటే కొద్దిగా చూడండి బ్లాక్ బ్లాక్గా ఉంటుంది కదా, కొద్దిగా ఇలా తీసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ క్యారెట్ అయితే గ్రేటర్తో మనం తురుముకుంటే సరిపోతుంది. ముక్కలుగా వేసుకుంటే కూడా బాగుంటుందండి, కానీ గ్రేటర్తో అయితే ఇలా చేసుకున్నామంటే మనకు ఈజీగా ఎగ్లో వేసుకోవడానికి వస్తుంది అనేసి ఇలా చేస్తున్నాను. చూడండి, అలానే టమోటో కూడా చిన్న ముక్కలుగా చేసుకుంటే చాలా బాగా కనిపిస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ అయితే ఇలా గ్రేటర్తో ఇలా చేసేసుకున్నాను. ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్నాను, టమోటో కూడా, అలానే పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడైతే గుంట పొంగనాలకి చేసుకోవడానికి మొత్తం అయితే అన్నీ సిద్ధమండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వెడల్పాటి గిన్నె అయితే ఒకటి తీసుకొని ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే పగలగొట్టుకోవాలండి.
ఇక్కడ నేనైతే సిక్స్ ఎగ్స్ తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే అన్నీ ఇలా పగలగొట్టుకుని ఇవైతే ఎగ్స్ని బీట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. చూడండి, ఇలా ఎగ్స్ని అయితే మొత్తం అంతా ఎల్లో వైట్ మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవాలండి బాగా. చూసారా, ఎల్లో వైట్ మొత్తం రెండు కలిసిపోవాలి. అప్పటి వరకు ఇలా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే ఎల్లో వైట్ అంతా మిక్స్ అయ్యేలాగైతే పట్టేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, అలానే కారం అండి. మనం ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ, నార్మల్ తినేవాళ్ళు ఇది చూడండి ఇలా వేసుకోవాలి. అలానే టమోటో, ఉల్లిపాయలు, కొత్తిమీర. చూడండి, చాలా అంటే చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉన్నాయి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటాయి ఈ పొంగనాలు అయితే. ఇప్పుడైతే లాస్ట్గా క్యారెట్ కూడా వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసి పెట్టేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా ఈవినింగ్ టైం స్నాక్గా ఇవ్వచ్చు. సాస్లో తినేస్తారు పిల్లలు. మార్నింగ్ టైం టిఫిన్గా కూడా చేసేసుకోవచ్చండి. ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు వద్దనకుండా తినేస్తారు. చూసారా ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ఒకసారి అలా పొంగనాలు అయితే ఇలా చేసేసుకుంటున్నాం ఇవాళ. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, క్యారెట్, ఆనియన్ మొత్తం అన్నీ అయితే మిక్స్ అయిపోయాయి. ఇప్పుడైతే కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలండి. అయితే వేస్తున్నాను. చూడండి, కొద్దిగా అంటే కొద్దిగా వేస్తున్నాను. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, కొద్దిగా పాలు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇదైతే పొంగనాలు మనం మామూలుగా ఆమ్లెట్ వేసుకుంటాం కదా, దాంట్లో కూడా వేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి ఇలా వేసుకున్నామంటే. ఇదైతే టాప్ సీక్రెట్ అండి, ఎవరికి చెప్పకండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, పొంగనాలు పెంచి అయితే పెట్టేసి స్టవ్ అయితే ఆన్ చేసేసానండి. కొద్దిగా ఆయిల్ అయితే రాసేసుకుందాము.
ఈ ఎగ్తో పొంగనాలు అనేవి చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలైతే మళ్ళీ అడిగి అడిగి మళ్ళీ చేయించుకొని తింటారు, అంత టేస్టీగా ఉండే ఎగ్తో పొంగనాలు. చూడండి, అలానే కొద్దిగా గసగసాలు వేస్తున్నాను. నువ్వులు ఉంటే నువ్వులు కూడా వేసేసుకోవచ్చు, నేనైతే గసగసాలు వేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేసామంటే కొద్దిగా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటాయి ఇవి. ఇవి వేయడం వల్ల చూసారా మొత్తం పటపటా పటపటా అంటున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎగ్ మిశ్రమం అయితే ఇలా అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఇలా నిదానంగా ఒక దాని తర్వాత ఒకటి వేసుకోవాలి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా, టేస్ట్ కూడా అదిరిపోతుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి, అంత టేస్టీగా ఉండే పొంగనాలండి. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే పొంగనాలు. చూసారా, ఇలా వేసేసుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని ఇలా ఉంచేసామంటే చూడండి లోపల మొత్తం అంతా కాలాలి కదా, అందుకోసం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ఉంచేసామంటే లోపల అంతా ప్లఫీగా చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వెనకల ఒకసారి ఇలా అన్నామంటే వెనకల కూడా ఒకసారి అయితే చూసారా, ఇక్కడ చాలా అంటే చాలా ప్లఫీగా చూడండి. ఫస్ట్ అయితే మధ్యలో అయితే తీసేద్దాము, త్వరగా అయితే కాలింటాయి కాబట్టి. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఎగ్తో చేసిన పొంగనాలండి ఇవైతే. చూసారా, అస్సలు విరిగిపోకుండా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసేస్తారండి. మిగతా కూడా ఇలానే తీసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెనకాల కూడా కొద్దిసేపు అయితే కొంచెం వేగితే బాగుంటాయి టేస్ట్ అనేవి. చూడండి ఫ్రెండ్స్, ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఎగ్తో చేసిన పొంగనాలు అయితే రెడీ. చూసారా ఎంత టేస్టీగా కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో అయితే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉన్నాయండి, అంత టేస్టీగా ఉండే పొంగనాలు అయితే రెడీ.
చూడండి ఫ్రెండ్స్, ఇలా సాస్లో అయితే పెట్టుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుండే ఎగ్తో చేసిన పొంగనాలు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే ఎగ్తో చేసిన పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఎంత సాఫ్ట్గా కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తాయి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ మీకు నచ్చినట్టయితే video. Bye friends, thanks for watching.